ఈ రోజు ఎపిసోడ్లో అసలు సాత్యకి వ్యూహంలోకి ఎలా చొరబడ్డాడు, అంత మహామహుల్ని ఎలా ఎదుర్కొన్నాడు, అసలు సాత్యకి చేసినటువంటి ఆ యుద్ధ విద్య ఎలా ఉంది, ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. ఎప్పుడైతే సాత్యకి జలాసంధుడిని చంపేస్తాడు కదా, మగధకు సంబంధించినటువంటి రాజును, జరాసంధుడు వేరు, మళ్ళీ జలాసంధుడు వేరు, గుర్తుంచుకోండి. ఈ జలాసంధుడిని చంపేసిన తర్వాత ద్రోణుడు ఎక్కడైతే ఇక్కడ ముందుకు వచ్చేసిన తర్వాత అక్కడ దుర్యోధనుడు, దుస్సాహుడు, వికర్ణుడు, దుర్ముఖుడు, దుశ్శాసనుడు, వీళ్ళు నలుగురు వీళ్ళు ఐదుగురు ఒక దగ్గర ఉన్నారు, ఎదురుగా సాత్యకి ఉన్నారు. గత ఎపిసోడ్లో మనం ఇంతవరకు చెప్పుకున్నాం. సో ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక్కసారిగా సాత్యకి మీద పడతాడు. అసలు మామూలుగా ఉండదు. ఈరోజు సాత్యకి అయితే వేరే లెవెల్ యుద్ధం చేసి చూపిస్తాడు. అసలు శంఖాలు మోగుతుంటే మిడతల దండులాగా మిగిలిన వాళ్ళందరూ, అంటే వీళ్ళతో పాటు మిగిలిన సైన్యం ఉంటుంది, కౌరవ సైన్యం ఉంది. మరి రారాజు వచ్చాడంటే కౌరవ సైన్యం ఎలా వస్తుంది? ఆ సైన్యం అంతా వస్తుంది. అంతా మందిని ఒక్కడే పోరాడుతుంటాడు. అసలు దీంతో ఒక్కసారిగా మిగిలిన దుర్యోధన తమ్ముళ్ళందరూ కూడా, అంటే 100 మంది ఒకేసారి వచ్చి సాత్యకి చుట్టుముడతారు. వాళ్ళందరి మీద అన్ని బాణాలు వేసేస్తుంటాడు. అసలు అందరూ ముచ్చెమటలు కక్కేలాగా, ముచ్చెమటలు పట్టేలాగా వాళ్ళందరితో అలా యుద్ధం చేస్తుంటాడు. ఒక ఉద్దండమైనటువంటి ఆవేశంతో దుర్యోధనుడు కోడికత్తి లాంటి బాణాలు తీసి సాత్యకి మీద నాటిస్తాడు. వెంటనే సాత్యకి దుర్యోధనుడు ధనస్సును నరికేస్తాడు. తీవ్రమైన బాణాలతో అతని గుండెలోకి వెళ్ళేగల సాత్యకి బాణాలు వేస్తాడు. దీంతో దుర్యోధన తమ్ముళ్ళందరూ ఏం చేస్తారు, చుట్టూ ముట్టారని చెప్పాను కదా, ఒక్కసారిగా బాణాలు వదులుతూ ఉంటారు. అసలు బాణ వర్షం కురిపిస్తూ ఉంటారు దుర్యోధనుడి మీద, సాత్యకి మీద. అయినా సాత్యకి చెలించడు లేదు. ఇంతమందితో యుద్ధం చేస్తూ తనకు కానీ తన గుర్రానికి కానీ ఎలాంటి హాని జరగకుండా, తన సారథికి ఎలాంటి హాని జరగకుండా 100 మంది మీద 5-5 బాణాలు వేస్తాడు. అది కూడా గుండెల్లో గుచ్చుకుపోయేలాగా. ఆ రకంగా సాత్యకి యుద్ధం చేస్తుంటాడు. అసలు ఇలా కాసేపు యుద్ధం జరిగిన తర్వాత దుర్యోధనుడి గుండెల మీదుగా 8 పిడుగులాంటి బాణాలు వేస్తాడు. వెంటనే దుర్యోధనుడు ఆ అనేసి అలా అలా పక్కకు ఒరిగినంత పని చేస్తాడు. వెంటనే అతని రథసారథిని చంపేస్తాడు, అతని గుర్రాల్ని చంపేస్తాడు. అదేవిధంగా రతనాలు తాపిన అతని నాగుపాము జెండా ఉంది కదా, ఆ జెండా కూడా కింద పడేస్తాడు. సాత్యకి ఇలా చేయగానే అసలు దుర్యోధనుడికి ఏమీ అర్థం కాదు. ఇంకాసేపు సాత్యకి ముందున్నాడంటే దుర్యోధనుడి పని అంతే. వెంటనే ఏం చేస్తాడంటే దుర్యోధనుడు ఒక్క గెంతు గెంతి అలా పంచెనెత్తుకుని అలాగే లగెత్తుకుంటూ వెళ్ళి చిత్రరథుడు రథం ఎక్కుతాడు. నిజంగా ఈ పరిస్థితి pandavas కూడా ఎవరు తీసుకురాలేదు దుర్యోధనుడికి. అలా ఒక్కసారి దుర్యోధనుడు అలా పంచెత్తుకుని వెళ్ళి చిత్రరథుడు రథం వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కేసరికి సాత్యకి గట్టి గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ అసలు దుర్యోధనుని విపరీతంగా వెక్కిరిస్తూ ఉంటాడు. ఇదంతా జరుగుతుంటే కృతవర్మ దూరం నుంచి ఏంటి ఇలా ఇలా ఇంతలా శబ్దం వస్తుంది, కౌరవ సైన్యం నుంచి ఇంత హాహాకారాలు వస్తున్నాయని వెంటనే కృతవర్మ వస్తాడు. ఇప్పుడు కృతవర్మకి సాత్యకి యుద్ధం జరుగుతుంది.